ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి చెప్పేటటువంటి వారమై ఉండగా ఎంతో ప్రమోషన్ వచ్చిందేమో అనిపించింది. ఒకేసారి అది దేవుని నామమును బట్టి నేను చేయిస్తున్నాను. అలాగే వేదిక ఉన్నటువంటి సహోదరులకు కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సంఘస్థులందరికీ కూడా దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యముగా ఈ మాటను చెప్పుటకు, వివరించుటకు, ధ్యానించుటకు అర్హతమైనటువంటి నన్ను ముందుండి నడిపిస్తున్నటువంటి ఆ పరలోకపు తండ్రికి హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎక్కువసేపు చెప్పనండి, ఆల్రెడీ సమయం అయిపోయింది. చాలా నేనే తినేస్తే నా ముందున్నటువంటి ముగ్గురు నన్ను లాగేస్తారు. కాబట్టి త్వరగా చెప్పి నేను ముగించేస్తాను, మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా. అయితే కొన్ని మాటలు జాగ్రత్తగా నాకు సహాయం చేయండి. వచ్చిన త్వర త్వరగా చెప్తే త్వర త్వరగా మనము ఈ నాలుగు మాటని ముగించుకోవచ్చు. దేవాది దేవుడు తన కుమారుని ద్వారా అనేకమైనటువంటి ప్రవచనాత్మకమైనటువంటి మాటల ద్వారా దేవుని యొక్క మహిమను మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. అయితే యేసు ప్రభు వారు పలికినటువంటి మూడు మాటలు ఎంత అద్భుతమైనటువంటి మాటలు. మొదటిగా అక్కడ క్షమాపణ చూస్తాము, రెండవదిగా రక్షణను చూస్తాము, మూడవదిగా ప్రేమను చూస్తాము, నాలుగవదిగా ఆవేదనను చూస్తామండి. ఆమేన్, హల్లెలూయా. చూసారా, ఈ యొక్క మూడు మాటలకి తర్వాత వచ్చే మూడు మాటలకి ఈ యొక్క మధ్య ఉన్నటువంటి మాట యేసు ప్రభు వారికి బాధ కలిగించేదిగా ఉన్నది. అయితే ఈ మాట మనం ధ్యానించుకునే ముందుగా అదే యొక్క మత్తయి సువార్త 27వ అధ్యాయం 45 వచనం ఎవరైనా చదువుతారండి? ఆర్మన్నమ్మ. చూసారా, మధ్యాహ్నము మొదలుకొని 3 గంటలకు అక్కడ ఏమైందండి? చీకటి కమ్మింది. ఎందుకు ఈ చీకటి కమ్మింది? దేనికి అసలు చీకటి కమ్ముతూ ఉన్నది? అసలు ఎందుకు చీకటి అక్కడ కమ్మాల్సి వచ్చింది అంటే దేవుడు అక్కడ ఆవేదన చెందుతూ ఉన్నాడు. దేనిని బట్టి ఆవేదన చెందుతూ ఉన్నాడు? తనకి సిలువ వేసినందుకు ఆవేదన చెందుతున్నాడా? లేదు. కొరడా దెబ్బలు కొడుతున్నందుకు ఆవేదన చెందుతూ ఉన్నాడా? లేదు. తనకైనటువంటి సహోదరులను విడిచారని ఆవేదన చెందుతున్నారా? లేదు. కొన్ని తన బాధ్యతను అప్పచెప్పారని ఆ యొక్క ఆవేదన చెందుతున్నారా? అది కూడా లేదు. తన సొంత వారిని కూడా విడిచినందుకు ఆయన ఆవేదన చెందలేదు. కానీ ఆ కింద ఏమంటున్నాడో చూడండి. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి? ముందుగా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద తొలగించుమనని అన్నాడు దేవాది దేవుని యొక్క కుమారుడు. ఇక్కడ ఉన్నటువంటి కుమారుడు మరొక మాటను ఇక్కడ తెలియజేస్తున్నాడు. దేవా అని పిలుస్తూ ఉన్నాడు. ఎలోయి ఎలోయి అనగా నా దేవా నా దేవా అని. అదే మనము మార్కు సువార్త 15వ అధ్యాయంలోని 33వ వచనంలో కూడా అదే మాట మనం చూస్తూ ఉంటాము. చూసారా, ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి వెళ్ళడానికి ముందుగా పస్కా బలి ఏర్పాటు చేయబడినటువంటి రాత్రి దినమునాడు దేవాది దేవుడు యెహోవా దేవుడు మోషేకి అహరోనుకి సెలవిస్తా ఉంటారు. ఏమని సెలవిస్తారంటే, ఒక నిర్దోషమైనటువంటి ఏడాది కలిగినటువంటి గొర్రె పిల్లను గాని మేక పిల్లను గాని బలి ఇచ్చి ఆ రక్తాన్ని మీ పై కమ్మిల మీద వేసుకోనండి. దేవుని యొక్క ఆ యొక్క ఏదైతే ఉందో ఆ శాపము, ఏదైతే నాశనం చేయాల్సినటువంటి ఆ యొక్క ఆయుధము మీ యొద్దకు వస్తూ ఉన్నది, ఆ రక్తమును చూచి అంట అది వెళ్ళిపోద్దంట. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీరు నిర్గమకాండము లేవీకాండము చదివినట్లయితే ఈ చరిత్ర మీకు అర్థమవుతూ ఉంది. అయితే ఎవరైతే ఆ యొక్క రక్తము ఉన్నటువంటి గృహంలో ఉన్నారో వారందరికీ ఏమొచ్చిందో తెలుసండి? రక్షణ వచ్చింది. నిర్దోషమైనటువంటి ఆ గొర్రె పిల్లల బట్టి వారికి ఏమొచ్చింది? రక్షణ. ఈ రోజు దేవాది దేవుడు శిలువ మీద మ్రాను మీద వేలాడుతున్నాడంటే మనకు వచ్చినటువంటి రక్షణ. ఆ రక్షణకి కారకుడైనటువంటి వాడు ఈ రోజు ఆవేదన చెందుతూ ఉన్నాడు. తండ్రి తన చెయ్యిని విడిచిపెట్టేశాడు. నేను ఒక మాటని చెప్పాలనుకుంటున్నానండి. నా సేవకునికి తన తల్లి ఎంతో ప్రేమ, తన తల్లి అంటే ఎంతో ఇష్టము. హైదరాబాద్ పంపించినప్పుడు ఎంతగానో బాధపడ్డారు, జాగ్రత్తగా ఉండాలమ్మా, ఇలా ఉండాలమ్మా, అలా ఉండాలమ్మా అని. మద్దిలపాలెం దగ్గర డిపో దగ్గర వ్యాన్ ఆపినప్పుడు వాటర్ బాటిల్ కొనడం ఉన్న సేవకులు అన్నారు. అంటే తన తల్లితో మాట్లాడుతున్నారు, అమ్మా జాగ్రత్త, చాలా దూరం వెళ్తున్నావు, చాలా జాగ్రత్త అని. అప్పుడు ఆయన నాకు చెప్తూ, మా అమ్మని విడిచి నేను ఒక్కరోజు కూడా ఎందుకు ఉండలేదు సార్, ఎక్కువ నా దగ్గరే నా తల్లి ఉండిపోయింది, ఎందుకో నా తల్లి నన్ను విడిచి వెళ్ళిపోతున్నానన్న బాధ వేస్తున్నది, మళ్ళీ వెంటనే నేను తెచ్చేసుకోవాలనిపిస్తుందని చాలా సార్లు అన్నారు. అంటే మన యొక్క ఈ శరీర విషయంలోని మనము అంత ప్రేమను కలిగి ఉన్నప్పుడు మన ఆత్మీయ తండ్రి అయినటువంటి దేవాది దేవుని యొక్క కుమారుడు యేసు ప్రభువారు సిలువలో చూస్తుండగా పైకి పిలుస్తూ, నా తండ్రి నా చెయ్యేందుకు నీవు విడచితివినని అడిగాడు. అంటే దేవాది దేవుడి చెయ్యి ఎప్పుడంటే చూడలేదు, ఆయన మీదకి పాపము అనేటటువంటి మన పాపము అనేటటువంటి ఆయన మీదకి మోపబడ్డాయి కనుక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన దోషము ఆయన భరించాడు. ముందుటి దాకా దేవుడు తండ్రి తండ్రి అని పిలిచినటువంటి క్షణంలో ఎప్పుడైతే ఆ యొక్క పాపమై వచ్చిందో చీకటి కమ్మిపోయింది. ఇది ప్రవచనము. మనం చూసుకున్నాం ఆమోసు గ్రంథం 8వ అధ్యాయము 9వ వచనంలోని ఇది ప్రవచనం ఏంటి? ఆమోసు పలికినటువంటి మాట, దేవాది దేవుడు సెలవిచ్చినటువంటి మాట. త్వరగా తీసి చదువుదామండి. 9
ప్రభువైన యెహోవా సెలవు.
చాలమ్మా. చూసారా, సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఎప్పుడు? పగటి వేళ సమయమందు. మనకు సాయంత్రం ఎప్పుడు వస్తుందండి? 6 తర్వాత సాయంత్రం వస్తుంది, రాత్రి చీకటి పడుతుంది. కానీ మధ్యాహ్నం 3 మొదలుకునే చీకటి అయిపోయింది అక్కడ. ఎందుకంటే మన పాపం అంతా కూడా ఆయన మీద వేసేసుకున్నాడు. మీకు ఒక విషయం చెప్తాను చూడండి, అదే యెషయా రాసినటువంటి భక్తుడు, నేను త్వర త్వరగా చెప్పేస్తాను. 59:2లోనే ఒక మాటను చదివిస్తున్నాడు. మన యొక్క పాపములు దేవునికి మనకి మధ్యన అడ్డగోడలుగా ఉండిపోయాయి. దేవుడు అతి పరిశుద్ధ స్థలంలోని ప్రధాన యాజకుడు సేవ చేయాల్సినటువంటి తరుణంలోని తనని తాను పరిశుద్ధునిగా చేసుకుని ఒక గొర్రెపిల్లను బలి ఇచ్చిన తర్వాతే పాప పరిహార్థపు బలి, అపరాధ పరిహార్థపు బలి, దహన బలి ఇచ్చిన తర్వాత ఆయన సేవ చేయాలి. ఆ సేవ చేయాలంటే ముందుగా తనను తాను పవిత్రం చేసుకోవాలి. మరి దేవుడు ఎవరు? పరిశుద్ధుడు. అందుకనే వేవేల దూతలతో నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కొనియాడబడుచున్నటువంటి వాడు. మరి అటువంటి దేవుని యొక్క పరిశుద్ధత తన కుమారుని యొక్క పాపము, ఎప్పుడైతే మన యొక్క పాపము తన కుమారుని మీద పడ్డదో చెయ్యి విడిచిపెట్టేశాడు. అక్కడ ఉన్నటువంటి అపోస్తుల కార్యంలో ఉన్నటువంటి పేతురు కూడా ఇదే మాటని సెలవిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి అపోస్తులమైన కార్యములోని ఎంతో అద్భుతమైనటువంటి మాటని సెలవిస్తూ ఉంటారు. ఏమన్నా తెలిసింది, యోహాను సువార్త 1:29 అంటారు, లోకము పాపమును మోసుకున్నటువంటి గొర్రె పిల్ల మన యొక్క పాపములను మోసి వెళ్ళిపోతూ ఉంట దేవుని యొక్క గొర్రె పిల్లే మన పాపములను మోయగలదు గనుక. నేను హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆ ఆవేదనలోని మన విజయము ఉన్నది, ఆ ఆవేదనలోని మనకి రక్షణ ఉన్నది, ఆ ఆవేదనలోని పాప విమోచన ఉన్నది, ఆ ఆవేదనలోని పాప క్షమాపణ ఉన్నది. ఎందుకో తెలుసా? దేవుడికి మనమంటే ప్రేమ గనుక. ఎందుకో తెలుసా? దేవుడికి మనం అంటే ఎంతో ప్రేమ కనుక. మనము చూస్తూ ఉంటాము యోహాను సువార్త 3:16 వచనంలోని, దేవుడి లోకమును ఎంతో ప్రేమించాను. దేవుడు సాల్మన్ ఒక్కడిని ప్రేమించలేదు, దేవుడు అలాగే శాంతారావు అన్నగారిని ప్రేమించలేదు, దేవుడు డేవిడ్ అన్నగారిని ప్రేమించలేదు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాడు ఒక్కొక్కరిని ప్రేమించలేదు. దేవుడు లోకమును ప్రేమించాడు. అందుకని ఆయన కుమారుణ్ణి సిలువ చెంతకు చేర్చాడు. అందుకే తన కుమారుని చెయ్యి విడిచారు. అందుకే తన కుమారుడిని చెయ్యి విడిచి రక్షణ మనకి ఇచ్చారు. దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో తెలిసండి. ఏ అహరోను కుమారులు ఇద్దరును దేవునికి సంబంధించినటువంటి ధూపార్తి సరిగ్గా వేయలేదని చెప్పి అగ్నితో దహించారు. దేవుని కోపం అలాంటిది. అది మన మీద రగలక మునిపే దేవుడు ఈ యొక్క లోకానికి తన కుమారుడినే పంపించారు. ఎవరి కోసం? మన కోసం. మన బ్రతుకులు మారాలి. మన అవిధేయతగా బ్రతకకూడదు, మన విధేయతగా బ్రతకాలి, దేవునికి ఇష్టలుగా ఉండాలని ఆయన ఈ లోకమునకు వచ్చి నశించిపోయినటువంటి మన బ్రతుకులని వెతికి రక్షించటానికి ఆయన లోకమునకు వచ్చారు. ఆమేన్, హల్లెలూయా. అటువంటి దేవాది దేవునికి మనం ఏ రీతిగా బ్రతకాలి? ఎంతో అద్భుతమైనటువంటి మాట ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎందుకంటే తన తండ్రి తన చెయ్యిని విడిచాడంటే దేవుడు మనల్ని ప్రేమించాడు గనక. దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక కుమారుని చెయ్యి విడిచిపెట్టేశాడు. అందుకనే చీకటి కమ్మింది. చీకటి అనగా పాపము. ఆ పాపమంతా కమ్మేసింది. అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏమని పిలుస్తున్నాడంటే ఏలియాని పిలుస్తున్నాడేమో, ఉండని ఏలియా వచ్చి రక్షిస్తాడేమో చూస్తామని. ఎందుకంటే ఈరోజు మనము కూడా అటువంటి స్థితిలో ఉన్నామేమో. దేవాది దేవుడు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యమునంట శ్రద్ధగా మనము వినాలి.
అక్కడ ఏలియాని పిలుస్తున్నాడేమో, ఆయనే రక్షిస్తాడేమో అని. బందిపోటు దొంగ, నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని ఎలాగ రక్షిస్తావు అని ఏ రీతికైతే అక్కడ పలికి ఉన్నాడో అదే మాట అక్కడ పలుకుతూ ఉన్నాడు కింద ఉన్నటువంటి సైనికులందరూ కూడా. మరి దేవాది దేవుడు మన కొరకే మరణిస్తున్నాడు బిగ్గరగా. చూడండి, అక్కడ మౌనంగా మాట్లాడేవాడు ఇక్కడ కింద మాటలు సెలవిస్తూ ఉంటాడు, బిగ్గరగా అరిచానని. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట నెరవేర్చడానికి ఆయన బిగ్గరగా అరిచారండి. తన తండ్రి చెయ్యి విడిచారని బిగ్గరగా అరిచారండి. ఎందుకొరకంటే నీ కొరకు, నా కొరకు, మన కొరకు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు లోకముని ఎంతగానో ప్రేమించాడు. తన శిలువ మరణం పొందినప్పుడు తనకు ఆవేదన కలగలేదు. కేవలము మనం మోసుకుంటున్నటువంటి పాపములు, మన అపరాధములను ఆయన మీద వేసుకున్నారు కనుకే దేవాది దేవుడు తన చెయ్యిని విడిచిపెట్టేశాడు. దానికి కారకులుగా మనం అవుతున్నాము, కానీ ఆయన మన కొరకు బలి అయిపోయాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము అక్కడ ఉన్నటువంటి 9వ వచనంలోని, 8వ వచనంలోని, 7వ వచనంలోని, 6వ వచనంలోని ఆయన పొందిన గాయముల చేత మనకేం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. ఇది మనకు తగును. ఇది మనము స్వస్థత పొందుకోవడానికి మనమేంటి బాధలు పడాలి, మనము నలగగొట్టుకోవాలి. కానీ ఆయన మన కొరకు నలగగొట్టుకున్నారు. కొట్టుకుంటూ తీసుకువెళ్తుంటే తల్లులు ఏడుస్తున్నటువంటి తరుణంలో యేసు ప్రభు చెప్పినటువంటి అద్భుతమైన మాట ఏంటో తెలుసండి? మా కొరకు, నా కొరకు మీరు ఏడవకండి, మీ కొరకు, మీ యొక్క బిడ్డల కొరకు ఏడవండి. ఆమేన్, హల్లెలూయా. ఒక జల్ల కొడితే నేనే నిజంగా తిరిగి జల్ల కొట్టేస్తాను, అంత కోపం నాకు. కానీ దేవాది దేవుడు అలా చేయలేదు. ఎందుకంటే దేవుడు మనలను ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు. వెలుగు అంటే నచ్చలేనటువంటి వారు ఈ రోజులు క్రైస్తవుని అనగదొక్కేద్దామని చూస్తూ ఉన్నారు. వీరిలాంటి వారికి ఒక మరణం ఉన్నది, అది దేవుడు తెలియజేస్తున్నాడు. మార్కు సువార్త 15వ అధ్యాయంలో నమ్మి బాప్తిసం పొందినటువంటి వారికి రక్షణ వస్తది, నమ్మలేనటువంటి వారికి శిక్ష వస్తది. ఆ శిక్ష దేవుడు త్వరలో విధించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ఏం చేయాలో తెలుసండి? దైవజనులు గౌరవించాలి. ఒక దైవజనుడు లెగిసి ఆయన చిత్రహింసలు చేస్తున్నటువంటి ఆ యొక్క విషయాన్ని ఎంతో ఇబ్బంది పడుతూ చెప్పారండి. ఆ మాట పలకూడదు, కానీ ఆ మాటని పలికి చెప్పారు. కానీ యేసు ప్రభువారు ఈ మాటని మత్తయి సువార్త 21వ అధ్యాయం 39లో చెప్పేశారు. అక్కడ ఉన్నటువంటి ఆ వచనం ద్వారా చెప్పారు, మీ యజమానుడు ఉన్నాడు, తన పొలమును తనకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇచ్చి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో తిరిగి వచ్చినప్పుడు తన పొలంలో ఉన్నటువంటి పంటను తీసుకోవడానికి వస్తుంటే మొదటగా దాసులను పంపించారు, కొట్టి పంపించేశారు. రెండోది ఇంకో దాసుని పంపించారు, రాళ్లతో కొట్టి చంపి పంపించేశారు. మూడో వాడిని పంపించారు, నిజంగా అదే పని చేసి వెళ్ళిపోయారు. నాలుగోదిగా తన కుమారుడిని పంపించారు, అప్పుడైనా మారి తన ఆస్తిని ఇస్తారేమోనని. కానీ చంపేద్దాము రండి, నేల మీద పడగొట్టి చంపేద్దాము రండి అని పిలుస్తా ఉన్నారు. ఈరోజు దైవజనులు మన కొరకు హతసాక్షులు అయిపోతున్నారు, దేవుని కొరకు హతసాక్షులు అయిపోతున్నారు. మనం ఏం చేస్తున్నామో తెలుసండి? సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాము. కానీ దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటుంది ఏంటో తెలుసా? నిజమైన బలి అర్పణ ఏంటో తెలుసా? మన హృదయము. 22వ కీర్తనలోని మొదటి వచనంలోని ఇదే మాటను దావీదు పాడుకుంటూ ఎంత అద్భుతంగా పాడుకున్నాడు. నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడిచితివి? అన్యుల మధ్య, ఆ యొక్క అన్యుల మధ్య నేను ఉమ్మివేయించుకున్నాను. ఎవరి కొరకు దేవుడు ఉమ్ము వేయించుకున్నాడు తెలుసా అండి? మన కొరకు. నా కొరకు దేవుడు ఉమ్ము వేయించుకున్నాడు. నా కొరకు ఆయన సిలువ వేయించుకున్నాడు. నా కొరకు కొరడా దెబ్బలను తిన్నాడు. ఒక అద్భుతమైనటువంటి చిత్రీకరణమైనటువంటి ఒక సినిమా, హాలీవుడ్ యాక్టర్. ఆ యాక్టర్ ఏం చేశారో తెలుసండి? యేసు ప్రభు వారి కింద నటించడానికి వెళ్తున్నప్పుడు కొరడాలతో కొడతారు. ఆ కొరడాలతో కొట్టినప్పుడు ఆ కర్రకున్నటువంటి ముళ్ళు నిజంగా ఆయనకి తగిలింది. హాస్పిటల్ పాలైపోయి ఒక కొరడాకు గుచ్చినటువంటి ఆ ఒక గాయానికి 8 కుట్లు, అలాగే 6 గీతలు ఎలా పడిపోయి నరకాన్ని చూశాడు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తి. ఆ వ్యక్తి సాక్ష్యం ఏంటో తెలుసండి? నిజంగా ఒక్క దెబ్బ చిన్నది తగిలితేనే నేను 32 కుట్లు వేసుకున్నానే. అక్కడ ఉన్నటువంటి యేసు ప్రభు వారు ఎంత శ్రమను అనుభవిస్తున్నారు అని ఒక విషయాన్ని తెలియచేస్తూ అప్పుడే రక్షణ పొందుకున్నాడు ఆ యొక్క ఉన్నటువంటి యాక్టర్. ఈరోజు దేవుడు మన కొరకు తన ప్రాణమును పెట్టి ఉన్నాడు. ఆయన మేపు గొర్రెలము మనము. కాబట్టి మనము ప్రతి సంవత్సరము ఇదే ఆచరణగా కాకుండా, ఇదేదో సాంప్రదాయమైనటువంటిది కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికేలాగా మనము ఉండాలి. కాబట్టి దేవుని యందు ఎప్పుడు మనము భయభక్తులు కలిగి బ్రతుకుతామో, ఎప్పుడు మనం ఆయనకు విధేయులుగా తిరుగుతామో, అప్పుడు దేవుని ప్రేమను చూడగలుగుతాము. ఆయన్ని మనం ఎప్పుడు సిలువేస్తామో తెలుసా? మనము పాపము చేసినప్పుడు మరలా మరలా ఆయన మనం ఆయనకి సిలువ వేస్తాము. నా యొక్క సంగమా, దేవాది దేవుడు మనల్ని అడుగుతా ఉన్నాడు. ఏ రోజైతే తండ్రి తన కుమారుడు చేయి విడిచినప్పుడు ఆవేదన పడ్డాడో, ఈరోజు మనం కూడా ఆవేదన పడాలి. తండ్రి అయినటువంటి దేవుడు మన చేయి విడిస్తే. అందుకనే విడవలేదు కనుకే తను లోకమును ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించాడు కనుకనే తన అద్వితీయ కుమారుణ్ణి పెట్టి ఉన్నాడు. చూడండి, మీ కొరకు నా కుమారుణ్ణి బలి ఇచ్చి అని చెప్పి అబ్రహాముని అడిగినప్పుడు నీ చిత్తం ప్రభువా తీసుకెళ్ళిపోతానని చెప్పి మొరియా దేశంలో ఆ మొరియా కొండకు తీసుకుని వెళ్ళిపోయి బలి ఇవ్వడానికి కుమారుడు అడుగుతూ ఉన్నాడు ఇస్సాకు, నాన్న నువ్వు బలి ఇవ్వడానికి వెళ్తున్నావు, పొట్టేలు ఎక్కడ ఉందో పొట్టేలు అని అడిగితే అది తండ్రే చూసుకుంటాడని అడిగాడు. మరి ఆ పొట్టేలుని వధించినప్పుడు దేవాది దేవుడు ఆగు, ఇస్సాకు నీ బలి ఇవ్వకు, నీ నమ్మకాన్ని నేనేం చేస్తున్నాను, వీక్షిస్తున్నాను, నీ నమ్మకాన్ని నేను చూస్తున్నాను అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అక్కడ దేవాది దేవుడు పలికినటువంటి స్వరం ఆగు అని ఇక్కడ ఎందుకు పలకలేదు? అదే మొరియా కొండ మీద అబ్రహాం ఇస్సాకును బలి ఇచ్చినప్పుడు అదే కొండ మీద యేసు ప్రభువారిని సిలువ వేశారండి. గొల్గొతా కొండ ఆ రోజు ఆనాడు కొన్ని సంవత్సరముల క్రితం క్రీస్తు పూర్వం అబ్రహాం ఇస్సాకుని బలి ఇవ్వడానికి తీసుకెళ్ళిన స్థలమే ఈ స్థలము. అక్కడ ఏదైతే గొర్రెపిల్ల దొరికిందో ఆ గొర్రెపిల్లే మా యేసయ్య. అందుకనే ఎంత అద్భుతంగా చెప్పాడో తెలిసేయండి. ఏమని చెప్పాడంటే, లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల అని. ఆమేన్, హల్లెలూయా. ఆ గొర్రె పిల్ల నా యేసయ్య. ఎందుకంటే నిర్దోషమైనది కనుక అన్ని మార్గములను వెళ్ళేది కాదు ఆ గొర్రె పిల్ల, ఒక మార్గంలోనే ఉంటది. కాపరి చెప్పిన మాట ఆలకిస్తుంది ఆ గొర్రె పిల్ల. స్వచ్ఛమైనటువంటిది గొర్రె పిల్ల స్వభావము. తన శరీరంలో ఉన్న ప్రతి అవయవము కూడా మనిషికి ఉపయోగపడుతుంది ఆ గొర్రె పిల్ల. నా దేవుని రక్తము కూడా అటువంటిదని సాదృశ్యముగా తెలియజేస్తున్నది. అందుకనే దేవుని యొక్క ప్రేమ, యేసు ప్రభు వారి యొక్క పరిశుద్ధత, ఈ రెండు కలిస్తేనే మనకి రక్షణ. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రెండు గాని కలవకపోతే మనము ఇప్పటికీ కూడా అపరాధమైనటువంటి, నేరము మోపినటువంటి, పాపులమైనటువంటి బ్రతుకుని బ్రతుకుతూనే ఉంటాము. కాబట్టి మనము దేవుని బిడ్డలమని పిలువబడుతున్నామంటే దేవుడు ఆనాడు మనకి చిందించిన రక్తము, ఆ రక్తమే ఈ రోజు మనల్ని పవిత్రులుగా చేసినది. ఆమేన్, హల్లెలూయా. అటువంటి దేవాదేవుడు ఎంత అద్భుతంగా మాట సెలవిస్తున్నాడంటే, తండ్రి ప్రేమలో పరిశుద్ధత ఉన్నది, కుమారుని పరిశుద్ధతలో ప్రేమ ఉన్నది. తండ్రి అపారమైనటువంటి ప్రేమతో, కుమారుని యొక్క పవిత్రమైన సమర్పణతో ఈ రోజు నాడు యేసు ప్రభువారు సిలువకు ఎక్కిపోయారు. అందుకనే తన భక్తుడు, తనని సేవిస్తున్నటువంటి ఒక దైవజనుడు ఏమని మాట్లాడుకుంటున్నాడంటే, తను జీవితంలో రాసుకున్నటువంటి పాటను, మాటను ఎంత అద్భుతంగా పాడుకున్నాడంటే, క్షమించరాని పనులన్నిటితో సిలువే వేస్తున్నాను, క్షయమైన వాటి కోసం క్షోభ పెడుతున్నాను, క్షమించరాని పనులన్నిటితో సిలువే వేస్తున్నాను, క్షయమైన వాటి కోసం క్షోభ పెడుతున్నాను, క్రియలైనా మార్చుకొని క్షమించమంటాను, క్రియలైనా మార్చుకొని క్షమించమంటాను, క్రియలైనా మార్చుకొని సంతోషపెడతాను, క్రియలైనా మార్చుకొని సంతోషపెడతాను, బ్రతికించుకుంటాను నా యేసునాథుని, బ్రతిమాలుకుంటాను నాలోనే ఉండమని, బ్రతికించుకుంటాను నా యేసునాథుని, బ్రతిమాలుకుంటాను.
నాలో నీవుండమని. హల్లెలూయా. ఆయన మన బ్రతుకుల్లో ఉండాలి. అప్పుడు ఆయన ఆవేదనకు సమాధానం ఉన్నది. కాబట్టి తండ్రి ప్రేమను, కుమారుని పరిశుద్ధతను, సమర్పణ ఎలాగైతే అర్పించారో, ఈరోజు మనము కూడా అటువంటి సమర్పణ కలిగి దేవుని మందిరములో ప్రతి మోకాళ్ళు వంగులాగున దైవజనులు ఈరోజు పరిచర్య చేస్తూ ఉన్నారు. తన కుమారులను, బిడ్డలను, భార్యను విడిచిపెట్టి నిందలు మోస్తూ ఉన్నారు. అటువంటి సేవ నేను కూడా చేయలేదు. నేను అటువంటి అర్హుడిని కాను. ఈరోజు సుఖంగా నేను వ్యాన్లో వచ్చేస్తున్నాను, టిఫిన్కి ఈరోజు మీరు నాకు పెట్టేస్తున్నారు. కానీ ఆ రోజు దైవజనులు విజయనగరం అక్కడెక్కడో మూల ప్రాంతంలో పరిచర్య చేసినప్పుడు ఎంతో నిందల పాలైపోయారండి. దైవ మందిరం పెట్టినప్పుడు ఎంతో మంది ఆయన్ని తిట్టారు, కొట్టేస్తారని కూడా అన్నారు. ఎంతో పరిచర్య చేశారు. అటువంటి వారికి మనం ఎలా ఉండాలో తెలుసండి? మర్యాదకరముగా గౌరవించేవారుగా ఉండాలి. వీరిని బట్టే దేవునికి ఘనత వస్తది కనుక ఈ యొక్క చిన్న వాక్యం ఏమైనా తప్పులుగా చెప్పిన క్షమించమని, చిన్న వాక్యం దేవుడు దీవించి మన బ్రతుకులో ఫలం చేయను గాక. ఆమేన్.